Fifty days N T R comeback ఇచ్చిన మూవీ కదా, ఆఫ్టర్ సింగిల్ మ్యాన్గా అరవింద సమేత తర్వాత ఇచ్చిన మూవీ. సో ఆ జోష్ అట్లనే ఉంది ఇంకా.
ఓకే. చాలా వరకు అంటే ఎన్టీఆర్ గారి నెక్స్ట్ మూవీస్ కూడా లైనప్ ఒక రేంజ్ లో ఉంది.
నా
ఆ, నీల్ సినిమా కానివ్వచ్చు, వార్ టూ కానివ్వచ్చు, ఎలా అనిపిస్తుంది?
నా ప్రెసెంట్ అయితే నీ- నీల్ సినిమా కోసమే ఎక్కువ వెయిటింగ్ అన్న, like director and mass mass hero combination గా. సో ఈగర్గా వెయిట్ చేస్తున్నాం.
ఓకే, అంటే సలార్ కేజీ
సో వార్ టూలో ఆయన ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
అది ఐడియా లేదు.
అసలు
ఓకే అన్న,
What
expectations, మీ ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి ఎన్టీఆర్ War two గురించి?
ఐడియా లేదన్న what to.
ఓకే అన్న, మనం చూస్తున్నాం కేజీఎఫ్, సలారు అలాంటి ఎలివేషన్స్ మన ఎన్టీఆర్ గారికి పడితే ఎ-
ఖచ్చితంగా ఉంటే ఉండాల్సిందే అన్న అలాంటి షార్ట్స్.
ఎలా ఉంటుంది?
లైక్ ఒక why vibe అనేది ఇస్తాయి, కంప్లీట్ చేంజ్ చేస్తాయి ఎన్టీఆర్. ఈవెన్ మాసివ్ క్యారెక్టర్ కదా, లుక్స్ ఇచ్చినా కానీ లైక్ ఘోరంగా ఉంటాయి.
ఓకే, అంటే సముద్రంలో కట్అవుట్ ఏకైక ఎన్టీఆర్ గారిదే పెట్టారు. అండ్ వార్ టూ షూటింగ్ start అప్పుడు కూడా టైగర్ వస్తున్నాడు అని ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ముంబైలో మన ఎన్టీఆర్ గారి వైపు ఎలా అనిపిస్తుంది మీకు?
నా మా- ముంబై వరకు ఎందుకన్నా, మన తెలుగు స్టేట్స్లో చూసుకుంటేనే ఒక రచ్చ రచ్చ చేస్తుండు, ఇంకా ఆల్ ఇండియా అంటే ఉంటది.
ఓకే, అండ్ వన్ వర్డ్ లో ఎన్టీఆర్ గారి గురించి ఏం చెప్తారు?
అన్న, మ్యాన్ ఆఫ్ మాసెస్.
ఓకే అన్న, కొంతమంది కావాల్సిగా ట్రోల్ చేస్తున్నారు ఎన్టీఆర్ గారిని. సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా జరిగింది, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అన్న, ట్రోల్ హీరో పెద్దగా అయ్యే కొద్దీ ట్రోలర్స్ ఇంకా వస్తానే ఉంటారు అన్న. ఎంతమంది ఎక్కువ ట్రోలర్స్ వస్తే మన హీరో అంత ఎదుగుతుండ అన్నట్టు.
ఓకే, కొంతమంది వాంటెడ్ గా చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
అదే వాళ్ళ గురించి పట్టించి ఇప్పుడు ప్ర- ఎదుగుతున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు వస్తానే ఉంటారు, అందరికి సమాధానం అయితే చెప్పుకుంటూ వెళ్ళలేం కదా అన్న.
ఆ.